వర్షం
వర్షం కూడా కనిపిస్తుంది.
మేము వర్షంలో తడుచుకుంటే ఎంత దూరం పోయి మిర్చిలు తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. వేడిగా ఉన్నాయి.
పొద్దున్న నుంచి తగ్గుతున్నా లేదు, కనిపిస్తుందా లేదు.
నేను నేను 2 నంబర్.
ఇక వర్షంకి నానొచ్చింది.
నానినాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇదిగోండి మిర్చిలు తెచ్చుకున్నాం.
ఇంకా వర్షం
చేలు అవన్నీ పచ్చిగా ఉన్నాయి. ఇప్పుడు మంచిగా తినేయాలి. అదిగో ఈ పేషెంట్ ఒకసారి చూడండి ఫ్రెండ్స్.
అబ్బా, ఇది కూడా ఖరాబ్ అయింది, చినుగుతుంది.
నేనైనా తెచ్చుకున్నాం అదొకటి. ఏం చేస్తాం ఫ్రెండ్స్, మీ పైన వదిలేసినాం అంతే. మీరు లైక్స్ సబ్స్క్రైబ్స్ చాలా ఇస్తే మేము యూట్యూబ్లో సక్సెస్ అయ్యి ఒక మంచి ఇల్లు కొనుక్కొని హ్యాపీగా ఉండాలని ఫిక్స్ అయిపోయినాం ఫ్రెండ్స్.
అందులో వీడియోలు తీసుకుంటా.
ఆ ఇంట్లో వీడియోలు తీస్తాం. ఇంకొకటి ఏంటంటే
మేము ముగ్గురం.
ముగ్గురమా?
కానీ ఫ్రెండ్స్ చాలా కష్టం ఉంది ఫ్రెండ్స్ బయటకు వెళ్ళాలంటే కూడా. అదిగో చూడండి ఒకసారి వర్షం, ఎంత వర్షం పడుతుందో
ఒక్కసారి
పొద్దున్న నుంచి పడుతున్నాం కానీ ఇప్పుడు కనిపిస్తలేదు.
పడుతూనే ఉంది ఫ్రెండ్స్.
ఇక్కడ కనిపిస్తుంది
మార్నింగ్ నుంచి ఒక్క సెకండ్ కూడా వర్షం ఆగట్లే ఫ్రెండ్స్.
తుఫాన్ ఇది,
మీ ఊరు సైడ్ వర్షం పడుతుందో లేదో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏ ఊరో కూడా కామెంట్ చేయండి.
ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో రీల్స్ చూసుకుంటా కూర్చున్నా ఉంటా.
అంతా పడుతుంది. ఎవరు
నువ్వే మంచి మంచి అమ్మాయిలు దొరుకుతారు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే తినేద్దాం. పద పద.
ఏం మాట్లాడినా అది మాట్లాడరా.
మా మమ్మీ దగ్గర నేను ఏదైతే మాట్లాడతా డాడీ.
అంతే బేటా, గుడ్ బాయ్. నువ్వు మమ్మీ
వాళ్ళకు మా అందరికీ ఫోన్ ఇచ్చిన ఆడుకునికి మళ్ళీ నమ్మి చాడీలు చెప్తుండ్రా.
ఫోన్లే తీసుకోండి.
ఇంకోసారి
ఇప్పుడు
అయితే ఇంకోసారి ఇచ్చిన తీసుకోకుండా
ఇవాళ ట్యూషన్కి కూడా పంపించలే. మీకు ఎంత మంచి ఆప్షన్, మీరు అడగడం కూడా అవసరం లేదు.
సంస్కారమైన ఇప్పుడు తెలుగు మాట్లాడుతుంది.
సంస్కారమైన తెలుగు మాట్లాడితేనే ఇక్కడ మంచి మంచి లైక్స్ పడతాయి మనకు.
సంస్కారవంతమైన సోపు
నేనంత ప్యూర్ తెలుగు,
XXX.
Pure
నేనైతే పచ్చిగా అయిపోయాను.
మంచిగా
నేను పచ్చిగా అయినా.
ఫోటో ఫోటో మిర్చిలు
అట్లా పెట్టారు పిన్ని.
నేను అది వేసుకున్నప్పుడే ఫోటో తీయాల్సింది. ఆ నుంచి వచ్చేటప్పుడు కూడా తీసి పెట్టు.
తీసిన
అన్న ఇట్లా పెట్టు, అట్లా బాగుంటది.
మా పిల్లలైతే ఎంత సంతోషమో, మేము బయటకు వెళ్ళేసి వచ్చినామంటే మా కోసం
మేత వస్తుంది.
మా కోసం ఏదైనా తెచ్చినాం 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 అనుకుంటుంది.
ఏమేమి వస్తున్నాయా ఏమేమి వస్తున్నాయా అని వెయిటింగ్ ఉంటారు ఫ్రెండ్స్.
నేను ఎప్పుడు వెయిటింగ్.
అదేంటి పచ్చిగా అయింది?
నేను కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
మమ్మీ చూడు మమ్మీ, ఏంది ఇంగ్లీషు
కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
తట్టుకోలేకపోతున్నా పిన్ని మాట్లాడేది.
అదేంటి పచ్చిగా అయింది?
This one is dry.
Dry
ఏ
ఆరిపోయింది ఆల్రెడీ.
అంటే ఎండిపోయింది అని అర్థం ఏమో ఫ్రెండ్స్. ఈ ఇరికిరికి ఇంట్లో కూడా చాలా హ్యాపీగా మేము జీవించాలనుకుంటున్నాం.
This is not and watching water in the top and
కొంచెం
హెచ్చనే ఉంటుంది.
దిండు పిల్లో.
ఓపెన్ చేయండి మిర్చిలు.
నీ ఇంగ్లీష్ నాకే రాదు మమ్మీ, నేను మా ఇంట్లో కూడా చూసాను.
నేను అంత తెలుగు మాట్లాడతా క్లాస్లో.
ఓపెన్ చేయండి మిర్చి.
ఆగండి బేట.
ఇగో డాడీ గారే చెప్పినారు ఓపెన్ చేయమని.
ఇవి వేడి వేడి మిర్చీలు.
ఏ జీవన్ బాత్రూమ్ పోయినాడు. అదే మూడు
వాడు రాని.
అన్నీ ఇప్పకండి, చల్లగా అయిపోతాయి.
ఏం కాదు,
ముందే వాతావరణం చల్లగా ఉంది
ఏం కాదు.
ఫ్రెండ్స్. మేము ఇంట్లో ప్రిపేర్ చేసుకుందాం అనుకున్నాము యాక్చువల్లీ. కాకపోతే ఏంటంటే ఇంట్లో ప్రిపేర్ చేస్తే అంత టేస్టింగ్ రావు,
మంచిగా రావు.
అబ్బా అబ్బా అబ్బా, ఏడు చూడు ఎట్లా వస్తుంది చేతులు కట్టుకొని.
అందుకనేసి టేస్ట్ అనిపించవు ఫ్రెండ్స్. అందుకని కొంచెం ఇక్కడ బాగుంటాయి. ఇలాంటి వెదర్లో మీరు కూడా మిర్చీలు పకోడీలు తినండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
ఇంకా తింటున్నాను.
పైసలు ఉంటే తింటారు. ఎంత చిన్న చిన్న ముద్దలు పట్టుకుంటుంది చూడు చిన్న పిల్లల.
అబ్బా అబ్బా, చాలా బాగుంది ఫ్రెండ్స్.
కాంచన వచ్చింది పిల్లలు బయట
ఫోర్త్ ఓపెన్ చిన్న
ఇంకా వేడి వేడి ఉంటే బాగుంటుంది ఇంకా.
బాగా తాపించింది.
వేడిగా ఉన్నాయా?
నాకు దీనిలో కన్నా అదే నచ్చింది
బాబా
కదా. నువ్వు ఒకరు డైలాగ్
నువ్వు నిజంగా చెప్తున్నావా అబ్బాబా అని ఒకటి అంటున్నావా?
ఉత్తగానే అంటాడు డాడీ.
ఏ
టేస్ట్ చేయండి.
అదెందుకు ఇస్తున్నావు మళ్ళా?
అయినా తిండి విషయంలో ఎవరి ఫీలింగ్స్ వాళ్ళే ఫ్రెండ్స్. ఒకరు ఇష్టంగా తింటారు, ఒకరు తినాలని తింటారు. కానీ నేను మాత్రం ఏ ఫుడ్ అయినా చాలా హ్యాపీగా ఫీల్ అవ్వకుండా తింటా ఫ్రెండ్స్.
అందుకు బాగాలేకుండా ఫీల్ అవుతావు.
ఇక్కడ నేను చేస్తా.
మా పిల్లలకు అన్నం తినబుద్ధి కాదు, దాంట్లో అయితే ఓకే భలే, ఇది సూపర్ ఉంది,
నేను నిమ్మకాయ ఇస్తున్నాం ఏమంటున్నావు?
ఉంచిన పైసలు చాలా ఎక్కువ.
అంటే ఏముండదు నేను
ఇచ్చిన పైసలు కంటే మేమేం సగం పైసలు ఇచ్చేసుకోరా, మొత్తం ఇచ్చినాం.
అలాగా ఉంటా
అట్లా తీయకు.
ఫ్రెండ్స్, సగం పైసలు తెచ్చింది.
జీవన్ గారు రాని.
రాను రాను అనుకుంటేనే తింటున్నారు. తింటాను.
అంటే ఎందుకు తీస్తాం చెప్పు?
బాగుంది.
పానీపూరి తిందామంటే ఇది అన్నారు.
మూడు ఇన్నాడు ఒకటే రెండు కదా.
నేను తిన్నా ఒకటి.
ఒకటి జీవన్ కొంచెం
I hate you మిర్చి.
దాని లోపల తినాలి రా, బాగుంటుంది.
నాకు నచ్చదు మిర్చి. ఉల్లిగడ్డలు బాగుంది.
కారం ఏం లేదు, తిను.
నిజం నాన్న.
తిన్నాను, ఉల్లిపాయలు ఉన్నాయి, బాగుంది.
కారం ఏం లేదు.
తింటున్నా.
కరే.
నువ్వు తినవా ఇది?
కారం అవుతుంది.
అయిపోయినా మిర్చిలు?
ఇది యొక్క ఇది కారం అవుతుంది.
అప్పుడు ఇంకొంచెం తెచ్చుకున్నా.
అందులో నువ్వు సగం, బాగా సగం తినండి. జీవన్ కూడా తింటారు, నేను కూడా తింటా.
అది వాడు తిన్నాడా?
గిది గిది బే.
అది కూడా వద్దు.
బాగుంది.
అది కూడా వద్దు.
బాగుందంటే.
మిర్చి నాన్న, బాగుంది.
బాగుందిరా. అరే.
ఏమైరా, తినరా.
చిన్న నీ నోట్లో వద్దు.
ఆ?
అయిపోయింది.
వేసి తినరా మరి.
అన్లోడ్ చేసింది, ఇప్పుడు లోడ్ చేసి.
తక్కేసుకోండి.
మిర్చితో తినరా, ఏం కాదు.
వద్దు, అలా ఉంటుంది.
అందుకే నేను చిన్నగా తీసుకుని నిజంగానే కారం ఉంది.
తిన్నారా?
అందరు తినేసి నువ్వు దబ్బుని తినకపోతే అది కూడా అయిపోతుంది అన్నమాట.
పట్టు.
ఉల్లిగడ్డలు ఉన్నాయా?
నువ్వు రెండు తిన్నావా? తిన్నా.
నేను రెండు తిన్నా.
మిర్చి.
తింటావా ఇది? ఆఫ్ ఇచ్చిందా మమ్మీ?
ఇచ్చిన ఇచ్చిన.
లేవో.
అయిపోయింది.
బాయ్ ఫ్రెండ్స్, నాకైతే ఈవినింగ్ స్నాక్స్ అయిపోయినాయి.
ఈవినింగ్.
మళ్ళీ నైట్కి ప్రిపేర్ అవ్వాలి.
6 అవుతుంది ఈవినింగ్.
7.
ఇంకొకటి.
ఎంత టైం అవుతుందో లేపాలా బిడ్డ.